తీసుకెళ్లారు తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్లే లిస్ట్ పంపారు ఆ లిస్టులో బాలకృష్ణ గారు వీళ్ళెవరు ఎవరు లేరు వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉంటున్న ఉన్న ప్రభాస్ గారిని అలాగే మహేష్ బాబుని రాజమౌళి గారిని రమ్మన్నారు చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ ఆయన వాళ్ళు రామన్నారు రావంటే కూడా బతిమాలి ఆయన ఆయనకున్న మొహాటంతో వస్తే ఫస్ట్ ఫస్ట్ షాక్ గేట్ దగ్గర కార్ ఆఫేశారు అందరు దిగిన అమ్మన్నారు అన్నారు అదేంటి అనుకుని వెళ్ళారు లోన సెకండ్ షాక్ ఇంత పెద్ద పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ అని కూర్చోబెట్టి అనుకున్నారు మూడో షాక్ సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తా అన్నారు అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే మీరు పిలిస్తే మేము అందరిని తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీ జాగ్రత్తగా మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు దారి చేసిన అభిప్రాయం కలిగింది కాబట్టి సంబంధిత విషయాలను రికార్డ్ నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను